హాయ్ అండి, నేను మరలా ఒక అసాధారణమైన వ్యక్తి గురించి చెప్పటానికి వచ్చానండి. తెలంగాణ మట్టిలో పుట్టి భారతదేశాన్ని ఆర్థిక సంస్కరణలతో మలచిన మహనీయుడు, దక్షిణాది రాష్ట్రాల నుండి ఎన్నికైన మన తొలి ప్రధాని, భారతదేశ ప్రధానమంత్రి పదవి చేపట్టిన ఒకే ఒక్క తెలుగువాడు, బహుభాషా కోవిదుడు, రచయితగా, అపర చాణక్యుడిగా ఇలా అన్ని విధాలుగా చెప్పుకోదగ్గ రాజకీయవేత్త. ఆయన ఎవరో కాదండి, పాములపర్తి వెంకట నరసింహారావు. అందరూ పీవీగా పిలుస్తారు. ఆయన జీవితం, రాజకీయ ప్రస్థానం, ఆయన చేసిన ఆర్థిక సంస్కరణలు మొదలగు ముఖ్యమైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందామండి. దయచేసి చివరి వరకు చూడండి. టాపిక్లోనికి వెళితే పంతొమ్మిది వందల ఇరవై ఒకటి జూన్ ఇరవై ఎనిమిదిన తెలంగాణలోని వరంగల్ జిల్లా నర్సంపేట మండలంలోని లక్నేపల్లి గ్రామంలో పివి జన్మించారు. ఆయన తల్లిదండ్రులు సీతారామారావు, రుక్మాబాయి. ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చిన వారు. చిన్నప్పటి నుంచి పివికి చదువు, సాహిత్యం, సంస్కృతి మీద చాలా ఆసక్తి. అందుకే ఆయన తెలుగు, హిందీ, ఇంగ్లీష్, మరాఠీ, ఫ్రెంచ్, స్పానిష్తో సహా ఎనిమిది భాషలు నేర్చుకున్నారు. నాగపూర్ విశ్వవిద్యాలయంలో లా చదివారు. ఆస్ట్రేలియాలో కూడా చదువుకున్నారు. స్వాతంత్ర సమరంలో చాలా యాక్టివ్గా పాల్గొన్న ఆయన హైదరాబాద్ సంస్థానంలో నిజాం పాలనకు వ్యతిరేకంగా కూడా గళం విప్పారు. సాహిత్యం విషయంలో ఆయన తెలుగు, హిందీలో కవితలు, వ్యాసాలు, నవలలు రాశారు. సహస్రఫణ అనే హిందీ నవలను రాశారు. తెలుగు సాహిత్యాన్ని కూడా పరిరక్షించారు. ఇది తెలుగు సంస్కృతి గొప్పతనాన్ని చూపిస్తుంది. పివి గారి రాజకీయ ప్రయాణం పంతొమ్మిది వందల యాభై ఐదులో ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడిగా మొదలైంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డెబ్బై మూడు మధ్య ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆ సమయంలోనే భూ సంస్కరణలను ప్రవేశపెట్టారు. ఇది రైతులకు, సామాన్య ప్రజలకు ఎంతో సహాయపడింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ భూ సమస్యలను పరిష్కరించడానికి ఆయన చేసిన కృషి ఇప్పటికీ గుర్తుండిపోతుంది. ఆ తరువాత కాంగ్రెస్ ఐలో కీలక నాయకుడిగా ఎదిగారు. పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో ఇందిరాగాంధీ మద్దతుతో home minister, defence minister, external affair మినిస్టర్గా పనిచేశారు. ఆయన విదేశీ విధానంలో చూపిన చతురత భారత్కు అంతర్జాతీయంగా గౌరవం తెచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రాజీవ్ గాంధీ మరణం తరువాత పివి గారు అనూహ్యంగా ప్రధానమంత్రి అయ్యారు. ఆ సమయంలో దేశం ఆర్థిక సంక్షోభంలో ఉంది. ఖజానా ఖాళీ, దివాళా తీసే స్థితిలో ఉంది. అటువంటి పరిస్థితుల్లో ధైర్యంగా ఆర్థిక సంస్కరణలు చేపట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో భారత్ ఆర్థిక వ్యవస్థ దాదాపు కుప్పకూలే స్థితిలో ఉంది. ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ దాదాపు అయిపోయాయి.
దేశం దివాలా తీసే దశలో ఉంది. అప్పుడు పివి ఆర్థిక మంత్రిగా మన్మోహన్ సింగ్ని నియమించి లిబరలైజేషన్, గ్లోబలైజేషన్, ప్రైవేటీకరణను ప్రవేశపెట్టారు. లైసెన్స్ రాజును తగ్గించి విదేశీ పెట్టుబడులకు తలుపులు తెరిచారు. లైసెన్స్ రాజ్ అనేది భారతదేశంలో పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు ఆర్థిక విధానంలో ఒక ముఖ్యమైన అంశం. ఇది ఒక రకమైన ప్రభుత్వ నియంత్రణ వ్యవస్థ. దీనిలో వ్యాపారాలు, పరిశ్రమలు ప్రారంభించడానికి, విస్తరించడానికి లేదా ఉత్పత్తి చేయటానికి ప్రభుత్వం నుంచి లైసెన్సులు తీసుకోవాల్సి ఉండేది. ఇటువంటి సంస్కరణల వలన భారత్ ఆర్థికంగా బలపడింది, దివాలా నుంచి బయటపడింది. I T, telecom sectors ఈ సంస్కరణల వల్లనే బూమ్ అయ్యాయి. ఈరోజు మనం గ్లోబల్ మార్కెట్లో ఉన్నామంటే అది పివి గారి విజన్ అనే చెప్పాలి. అంతేకాదు, ఆయన నాయకత్వంలో భారత్ అణు కార్యక్రమం బలపడింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వాజ్పేయి సమయంలో పరీక్షలు జరిగాయి. కానీ దానికి పునాది పివి రాసిన నిర్ణయాలేనని చెప్పవచ్చును. పివి కేవలం రాజకీయ నాయకుడే కాదు, సాంస్కృతిక రాయబారి కూడా. తెలుగు భాష, సాహిత్య పరిరక్షణకు ఆయన చేసిన కృషి అమూల్యం. తెలుగు విశ్వవిద్యాలయం, సాహిత్య అకాడమీలకు మద్దతు ఇచ్చారు. ఆయన సాహిత్యం రాసేటప్పుడు తెలుగు సంస్కృతిని, గ్రామీణ జీవనాన్ని హైలైట్ చేసేవారు. ఆయన స్వయంగా రచయితగా తెలుగు, హిందీలో కవితలు, వ్యాసాలు, నవలలు రాశారు. సహస్రఫన్ అనే హిందీ నవల తెలుగు సాహిత్యంలో ఆయన రచనలు మన సంస్కృతిని గ్లోబల్ స్థాయిలో చూపించాయి. తెలుగులో గ్రామీణ జీవనం, సాంప్రదాయాలు ఆయన రచనలో ఎప్పుడూ కనిపిస్తాయి. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భూ సంస్కరణలతో రాష్ట్ర రైతుల జీవితాలను మెరుగుపరిచారు. హైదరాబాదులో సాంస్కృతిక కార్యక్రమాలు, సాహిత్య సమావేశాలకు ప్రోత్సాహం ఇచ్చారు. ఆయన నాయకత్వంలో హైదరాబాద్ ఒక సాంస్కృతిక కేంద్రంగా మరింత గుర్తింపు పొందింది. ఉదాహరణకు ఆయన సమయంలో తెలుగు భాషా దినోత్సవం వంటి కార్యక్రమాలకు ఊతమిచ్చారు. తెలుగు భాషకు జాతీయ స్థాయిలో ప్రాధాన్యత ఇప్పించారు. ఇవన్నీ ఆయన తెలుగు ప్రజల పట్ల ప్రేమను, సంస్కృతి పట్ల అభిమానాన్ని చూపిస్తాయి. అంతేకాదు, ఆయన విదేశీ పర్యటనలో భారత సంస్కృతిని ప్రమోట్ చేసేవారు. ఫ్రాన్స్, జపాన్ వంటి దేశాలలో తెలుగు సాహిత్యం, సంస్కృతి గురించి మాట్లాడేవారు. దీనివల్ల గ్లోబల్ స్థాయిలో తెలుగుకు మంచి గుర్తింపు పెరిగింది. పివి నరసింహారావు విదేశీ విధానం కూడా ఆయన నాయకత్వ గొప్పతనాన్ని చూపిస్తుంది. ఆయన ఎక్స్టర్నల్ అఫైర్ మినిస్టర్గా, తరువాత ప్రధానమంత్రిగా భారత్ను నాన్ అలైన్డ్ మూవ్మెంట్లో ఒక శక్తివంతమైన దేశంగా నిలిపారు. లుక్ ఈస్ట్ పాలసీని ఆయన ప్రవేశపెట్టారు. ఇది భారత్కు ఆసియా దేశాలతో, ముఖ్యంగా ఆగ్నేయ ఆసియాతో వాణిజ్య సంబంధాలను బలపరిచింది. ఈ పాలసీ ఈ రోజుకు కూడా భారత్కు ఆర్థిక ప్రయోజనాలను ఇస్తోంది. సోవియట్ యూనియన్ కూలిన తరువాత ఆయన అమెరికా, రష్యాతో సమతుల్య సంబంధాలను నిర్వహించారు. ఇస్రో లాంటి సంస్థలకు ఆయన మద్దతు ఇవ్వటం వలన భారత్ స్పేస్ టెక్నాలజీలో ముందడుగు వేసింది. ఆయన హయాంలో భారత్ యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్లో మరింత గౌరవం పొందింది. ఈ విధానాలు భారత్ను గ్లోబల్ పవర్గా ఎదగటానికి బాటలు వేశాయి. PV నరసింహరావు గారు భారత రూపశిల్పి. సామాన్య కుటుంబం నుంచి వచ్చి స్వాతంత్ర సమరం, సాహిత్యం, ఆర్థిక సంస్కరణలు, విదేశీ విధానం, తెలుగు సంస్కృతి పరిరక్షణ అన్ని రంగాలలో ఆయన తన ముద్ర వేశారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆయనకు భారతరత్న రావటం మన తెలుగు వారికి ఎంతో గర్వకారణం. ఇటువంటి గొప్ప వ్యక్తి మన తెలుగు గడ్డ మీద పుట్టడం మనకు ఇంకా గర్వకారణమండి. ఇటువంటి వారి జీవిత చరిత్రలను ప్రస్తుత యువత తెలుసుకుంటే బాగుంటుందని నా భావన. ఇవండి PV నరసింహరావు గారి గురించిన ముఖ్యమైన విషయాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయమని కోరుతున్నానండి. మరలా మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు.